వ్యర్థమైన వాటి కోసం ఈ టెక్నాలజీ వాడుతుంటున్నారు నాయన. అయా, వ్యర్థమైన వాటిని చూస్తూ సమయమును వ్యర్థం చేస్తుంటున్నారు నా తండ్రి. నీకు విరోధమైన వాటిని చేస్తూ నాయన, నీకు విరోధమైన వాటిని చూస్తూ ప్రభా, అన్ని కూడా ప్రభా యేసయ్య వ్యర్థమైన కార్యాలు చేస్తుంటున్నారు. మార్పు దయచే తండ్రి. అయా, నీ బిడ్డలను మళ్ళించు నాయన, నీ వైపు మళ్ళించిన తండ్రి ప్రభా. అయా, నీ వైపు మళ్ళించిన తండ్రి ప్రభా. ఏదైతే ఉందో ప్రభా, నీ సన్నిధికి వచ్చి మొరపెట్టే బిడ్డలుగా మార్చిన తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నీ సన్నిధికి వచ్చి మొరపెట్టే బిడ్డగా మార్చిన తండ్రి, ప్రార్థించే బిడ్డగా మార్చినైనా. ఏదైతే ఉందో నీ సన్నిధిలో నాయన ప్రభా, అయా నీ ముందున వాళ్ళ అన్ని కూడా కుమ్మరించటానికి ప్రభా కృప చూపించు. వాళ్ళ బాధలు, సమస్యలు, ఏ బలహీనతలు, శోధనలు, ఏది చేయలేకపోతున్నారో ప్రతిది కూడా నీ సన్నిధిలో ప్రభా నీ అందు కుమ్మరించిన తండ్రి ప్రభా, బలమును పొందుకొనుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను.